మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అందుకొరకే చూడుండి అవ్వలాలో అంతటి శుభసేన మహారాజు కొడుకు కోడలు ఒకటైండ్రు, ఇంట్లోకెళ్ళి ఎల్లగొడుతున్నారా. అందుకొరకే చూడుండి అవ్వలాల, దిక్కు లేనోళ్లకు దేవుడే దిక్కు, సక్కి లేని వాళ్లకు ముసలోళ్లకు సరకారు సక్కన్నరయ్యా. అందుకొరకే పాపిరాత బ్రహ్మదేవ ఏమి రాత రాసినవో, గజములిరువది మ్రోత గజములిరువది మోత గ్రంథములు చదివినా ఆ నజుడు రాసిన కొలది నగును ఫలము, రుద్రాక్షమాలలు రుడిగా మెడలో నయసుకున్న యముడు విడచిపోడు. జింక చర్మంబుపై సెలవోంద్ర కూర్చున్న కలువరించిన గురుడు కానరాడు. ఏక చిత్తంబు చే గురువును మదిలోన ఎరిగి తిరిగిన వాడు ధన్యుడిలలో. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనుకమప్ప. అంత అందరికో బ్రహ్మదేవ ఎంతరికో రాత రాసినవు దేవుడా, నాకేమి రాత రాస్తువి తండ్రి. పాపి రాత బ్రహ్మదేవ ఏమి రాత రాసినవో, మనసు లేని బ్రహ్మదేవా మనసు లేని బ్రహ్మదేవ మనిషికో రాత రాస్తావో, నాకేమి రాత రాసిన వాని కన్నీళ్లు పెడుతూ ఉన్నాడా. కొడుకు కోడలొక్కటైనరు, ఇంట్లోకెళ్ళి ఎల్లగొడతాన్రు. ఆ రాజు శుభసేన రాజు కొడుకునెత్తుకోని బిడ్డనెత్తుకోని బిడ్డ మనం ఎవరింటికి పోదుమో నా బిడ్డ శ్రీవల్లి. తందనానవో దేవనందనానా, తందనానవో దేవనందనానా, అంతదండి ఆ రాజునైనా శుభశీల మహారాజునమ్మో బిడ్డను ఎత్తుకున్నాడమ్మా, కొడుకును ఎత్తుకున్నాడమ్మా, ఊరి లోపల వస్త ఉన్నాడమ్మా. దానం చేసే ఓ తల్లులారా, దానం ఉంటే మీరు ఎయ్యరవో, ధర్మం చేసే తండ్రులారా మీరు, ధర్మమల్లా మీరు ఎయ్యరమ్మా. తందనానవో దేవనందనానా అంత దండి రాజునైన దేవో కొడుకును ఎత్తుకున్నాడమ్మా,
తందాన తందాన తాన తందాన తాన
బిడ్డను ఎత్తుకున్నాడమ్మా,
తందాన తాన
ఊరి బయటికి అత్త ఉన్నాడమ్మో,
తందాన తాన
గుడి బయటికి చేరవచ్చినాడా.
తందాన తాన
అదే ఊరి లోపల శుభసేనపురి పట్నం లోపల ఇల్లు తిరుగుతండు, వాడవాడు తిరుగుతండు.
ఆ
అయ్యో రాజా, ఎంతటి వారికి ఎంతటి కష్టం వచ్చనా అని ఆ ఊర్లో ఉన్న ప్రజలందరూ ఆ రాజును దగ్గర తీసుకున్నారు.
ఆ
ఆ బిడ్డను ఎత్తుకొని పాలు వస్తున్నారు. పుట్టు కూసాలు వడిగి ఆ కన్న బిడ్డ దొరికిస్తున్నాడు, ఆ పిల్లగల్ల దొరికియబట్టే.
ఆ
అదే శుభసేనపురి పట్నం లోపల కొడుకులు బిడ్డలు ఆదుకుంటున్నాడు శుభసేన రాజు.
ఆ రామ.
శుభసేన మహారాజు కొడుకును సాదుకుంటున్నాడు, బిడ్డను సాదుకుంటున్నాడు. అతని సంగతి ఆ చోట ఉండనివి గాని
ఆ
కన్న కొడుకు మంత మహారాజు భార్య శశిరేఖ దగ్గరికి వచ్చి ఏమన్నాడు?
ఆ
బామా శశిరేఖ, నేను రాజ్యమేల పోవాలి, దేశమేల పోవాలి, అందరికీ నేను దాన ధర్మాలు చేయాలనమ్మా,
ఆ
నేను మంచి పేరు తెచ్చుకోవాలి అందరిట్లల్లా, దానం చెయ్యబోతానన్నాడు ఆ కన్న కొడుకు.
రామ.
నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
ఏమయ్య ప్రాణాదా బోనాదా,
ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో ఏమయ్య ప్రాణాదా బోనాదా,
నువ్వు ఏటు పోతున్నవయ్యా ఓ నాదా,
నువ్వు ఏటో పోతున్నవయ్యా బోనాదా,
ఏటు పోతున్నవయ్యా ఓ నాదా.
ఏటో పోతున్నవయ్యా బోనాదా.
దానం చేయబోతానని, రాజ్యమేల పోతానా, దేశమేల పోతానా?
ఓహో, కచ్చేరి కాడి పోయి మీ తండ్రి ఏలినట్టుగా ఈ రాజ్యం ఏలుతావు, మీ తండ్రి దానం చేసినట్టు నువ్వు దానం చేస్తావు.
మా తండ్రికి వచ్చిన పేరు నాకు రావాలి, మా తాతకు వచ్చిన పేరు నాకు రావాలి, దానం చేయాలి, ధర్మం చేయాలి.
అయినా ఆహా, దాన ధర్మం ఎత్తా కచ్చేరి కాడి పోయి అంటున్నావు. ఏమండి, దానం ఎత్తే మనకేమత్తదయ్యా?
ఏంది దానం చేస్తే ఏమవుతుందంటే పుణ్యం వస్తుంది దానం చేస్తే.
దానం ఎత్తే పుణ్యం వస్తుంది,
అవు
మంచి పేరు వస్తుంది.
మంచి పేరు వస్తుంది.
అవు
అవు ఆ
అయినా గుట్టకోర అవుతుంది ఇస్తే గుట్టు ఉంటుందా అనయ్యా?
ఒడిసిపోతుంది,
గుట్టకోర అవుతుంది ఇస్తే గుట్టు ఉంటుందా అనయ్యా?
గుట్టొడిసిపోతుంది.
గుట్టు ఒడిసిపోతుంది. కాబట్టి మనం రోజుకొక్క రూపాయి, రోజుకు వంద రూపాయలు, ఐదు వందలు ఇటు దానం చేస్తే మన ఇల్లు సంసారం ఉంటుందా?
ఆ ఆ
పోతే పోని ఏ పన్ను రకంగా ప్రజలు కడతలేరా మనకు?
ఆహా, అయితే ఈ కాడికెళ్ళి మీ తండ్రి మన ఊరిలో రాజ్యం లోపల
ఆ
ఆ అవు ఆ ఆ ఆ
అందరికి దానం చేసిండు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించిండు, భూములు లేని వాళ్ళకి భూములు కొనిచ్చిండు. ఆ ఒకవేళ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించిండు.
ఆ
ఇట్లా మీ తండ్రి ఎన్నో దాన ధర్మాలు చేసిండు, మంచి పేరు వచ్చింది. కాబట్టి నువ్వు కూడా మీ తండ్రి వెళ్ళినట్టుగా రాజ్యం వెళ్తానంటున్నావు.
ఆ ఆ
నాకు కూడా మంచి పేరు రావాలి, నలుగురిట్ల మంచోడన్న మార్గంలో నడవాలి.
ఫలాని శుభశీల మహారాజు కన్న కొడుకు ఉమంతరాజు అంటే గొప్పవాడు అనుకో అలలోకంలో.
ఆ అంతే.
అట్లా నువ్వు రాజ్యం వెళ్తానంటున్నావు. కాబట్టి ఈ కాడికి వెళ్ళి దానం బంద్ పెట్టాలి,
ఆ ఆ
ఏంటండి
ధర్మం బంద్ పెట్టాలి.
ఆ
ఈ కాడికి వెళ్ళి దాన ధర్మం నువ్వు బంద్ పెట్టాలో అంటున్నా.
దాన ధర్మం బంధు పెట్టు అంటున్నావు.
ఆ
ఎందు గురించే?
ఎందుకంటావా?
ఆ
ఎందుకు ఎందుకొరకంటే ఈ కాడికెళ్ళి ఇన్ని రోజులు బట్టి ప్రజల సొమ్ము మనం దానం చేసినాం కాబట్టి, మన సొమ్ము ప్రజలు తిన్నారు కాబట్టి ఈ కాడికెళ్ళి ప్రజల సొమ్మే మనం తినన్నయ్యా.
ఆ ఆ
మనం దానం చేస్తే ప్రజలు తింటారు కానీ ప్రజల దగ్గర నుంచి మనకెట్లా వస్తుంది?
ప్రజల సొమ్ము మనం ఎట్లా తినన్నంటే లొల్లి లేని కాడ లొల్లి పుట్టియాలి, ఆ కొట్లాడలేని కాడ కొట్లాడ తయారు చేయాలి.
ఆ ఆ ఆ ఆ ఎట్లా?
ఎట్లా అంటే నువ్వు అర్ధ రాత్రి రాత్రి అర్ధరాత్రి పోయి అన్నదమ్ముల ఒకవేళ భూములు పంచుకున్న గెట్టు పంచాయతీ ఉంటుంది కదా, సదరొడ్డు కాడికి పోయి ఆ రెండు కనీలు వీకి ఒక కని వీకి తమ్ముని భూములు వేసి రావాలి, ఓ కని వీకి అన్న భూములు వేసి రావాలి.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇక తెల్లర వరకు ఆ అన్నదమ్ములు వచ్చేమంటారు, అన్నే కని వీకేసిండని తమ్ముడు వస్తాడు, తమ్ముడే కని వీకేసిండని అన్న ఈ పంచాయతీ చేయమని నీ దగ్గరికి వస్తారు.
ఆ ఆ ఆ
మోటార్లలో నీళ్ళు పోయాలి.
ఆ రాత్రి రాత్రి పోయి ఆ మోటార్లో పోయి నీళ్ళు పోసి స్టార్టర్లో నీళ్ళు పోయాలి, మోటార్లో నీళ్ళు పోసి రావాలి.
ఆ ఆ అబ్బా
మోటార్ కాలదా అని ఉంటా మోటరా
ఆ మోటార్ కాలితేనే మన గిరాకీ వస్తుంది.
ఈ యొక్క దాన్ని ఆ ఆ ఆ
అట్లా పంచాయతీ తయారు చేయాలి, ఆలు మొగలకు లొల్లి పుట్టియాలి, ఆ భర్తకి ఎక్కి చెప్పాలి, భార్యకు తిరిగి ఎక్కి చెప్పాలి. అయితే ఇట్లా లొల్లి పుట్టించింది అనుకో, అట్లా లొల్లి ఎత్తే మనకేమొస్తుంది అంటావా?
అబ్బో నీ అసలు ఉండాలిగా. ఆ
కాదా? లొల్లి పుట్టిత మనకేమత్తది?
ఆ పంచాయతీ మన ఏడికి వస్తుంది,
ఆ ఏడికత్తది, కచ్చీరి కాడికి వత్తది.
ఇగో నీ దగ్గరికి వస్తుంది.
ఆ
పంచాయతీ నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వేం చేయాలి?
ఏం చేయాలి?
ఏం చేయాలి?
ఆ పంచాయతీ నువ్వు తీర్పు చేయాలంటే పదివేల రూపాయలు తీసుకోవాలి, రెండు మందు బాటలు తీసుకోవన్నయ్యా.
ఆ ఆ ఆ ఒక్కటి చాలదా?
పదివేలు ఎందుకు, రెండు మంది బాటాలు ఎందుకే?
పదివేలేమో నాకు పంపాలి, రెండు బాటలు అబ్బొత్తలు పోయాలి,
ఆ
అబ్బా,
ఒక్క ఒక్కటి చాలదా బాటలు?
ఒక్కటి చాలదు.
అయితే పదివేలు నీకు పంపాలి, రెండు బాటాలు మేము పెద్ద మనుషులు
గట్ల ప్రజల సొమ్ము పిప్పి పీల్చి లెక్క మనం తీసుకోవాలి.
ఆ
ఇక ఈ కాడికి వెళ్ళి దానం బంద్ పెట్టాలి, ధర్మం బంద్ పెట్టాలి, ప్రజల సొమ్మే మనం తినన్నయ్యా.
ఆ
అంతేనా? నా పెళ్ళ మాటలు నమ్మెనయ్యో
అన్నా
అమ్మా,
ఏ
పెళ్ళ మాటలు నమ్మిండు రాజునే ఉమంత మహారాజు.
ఆ
ఆగో రాజ్యము ఏలబోతున్నాడు, దేశం ఏలబోతున్నాడు.
ఆ
లొల్లి లేని కాడ లొల్లి పుట్టిస్తున్నాడు, పంచాది లేని కాడ పంచాది పుట్టిస్తున్నాడు.
ఆ
పంచాయతీ చెప్పమని ఎవరన్నా నచ్చినట్టు ఏదుంటే పదివేల రూపాయలు తీసుకొని పంచాయతీ చెప్పుతున్నాడు ఉమంతరాజు.
ఆ రామ
రాజులాది కచ్చిరి మీద ఉమంత మహారాజు రాజ్యమేలుతున్నాడు.
ఆ
ఇంటి లోపల శశిరేఖ సంబరంగా సంతోషంగా కేలి విలాసంగా ఉంటున్నది.
ఆ
వీళ్ళ సంగతి ఈ చోట ఉండనివి గాని రాజ్యాన రాజు కన్న కొడుకును పట్టుకొని కన్న బిడ్డను పట్టుకొని గుడికాడ అడక తినుకుంటా బతుకుతలేడా?
ఆ ఆ
ఊళ్ళకి పోతాండు, ఇంటికింత అన్నము ఇంటికింత గంజి గడక కచ్చుకొని పిలగల్లే పెడతా అంటే ఆ ఇద్దరు పిలగాళ్ళు కొడుకు శ్రీమంతుడు, కొడుకు శ్రీవల్లి, బిడ్డ శ్రీవల్లి చూసినావా?
ఆ
ఇంత ఇంత పిల్లలు పిల్లలు మెరగా పట్టనా, ఇంత ఇంత పిల్లలు పిల్లలు మెరగా పట్టనా, ఒక్కనేనా పిల్లలు పిల్లలు పెరిగిపోతున్నారు.
పిల్లలు పిల్లలు పెరిగిపోతున్నారు.
రెండో నెలల పిల్లలు
రెండు నెలల పిల్లలు
పిల్లలు పెరిగిపోతున్నారు.
పిల్లలు పెరిగిపోతున్నారు.
మూడో నెలల పిల్లలు ముచ్చట పెట్టవట్టనా.
మూడు నెలల పిల్లలే ముచ్చట పెట్టబట్టరా.
ఆరు నెలల పిల్లలు అంబాడా సాగనా.
ఆరు నెలల పిల్లలే అంబాడా సాగనా.
ఏడు నెలల పిల్లలు ఎదురు నడక నడిచనా.
ఏడు నెలల పిల్లలే ఎదురు నడకలు నడిచా.
ఏడాది పిల్లలు పిల్లలు వెరగావట్టనా.
ఏడాది పిల్లలు పిల్లలు పెరిగావచ్చనా.
మనిషి అనేవాడు ఒక్క కాడ ఉంటే ఉంటాడు కాని కాలవేదనాగబోదు. కాలచక్రం తిరగనే తిరుగుతున్నది.
ఆ
కాలమంగా తిరుగుతుంది.
దినం అంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల, వత్సరం అంటే సంవత్సరము. అట్లా ఏడాది గడవ రామ రామో.
ఏడు గడవట రామ రామ.
అరే రెండెళ్ళు గడవ రామ రామో.
అయ్యో రెండెళ్ళు గడవట రామ రామ.
అట్లా మూడెళ్ళు గడవ రామ రామ.
మూడెళ్ళు గడవట రామ రామ.
చేలో మూడెళ్ళు గడవ రామ రామో.
మూడెళ్ళు గడవట రామ రామ.
అంత ఇంత ఇద్దరు పిలగళ్ళు, ఐదు సంవత్సరాల పిలగళ్ళు పెరిగిండ్రయ్యా ఓ పెద్దలారా.
ఆ రామ.
ఐదు సంవత్సరాల పిలగళ్ళు పెరగంగానే కన్న తండ్రి ఏమనుకున్నాడు, నా కొడుకు శ్రీమంతుడు, నా బిడ్డ శ్రీవల్లి, చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, పెరిగి పెద్దోళ్ళు అవుతున్నారు.
ఆ ఆ
రాసకులం లోపల పుట్టినోళ్లకు రాసబుద్ధులే రావాలి గల లంగ దొంగ బుద్ధులు రావద్దు.
ఆ
అందుకే అంటారు అప్పటికైనా ఇప్పటికైనా గాని చదువు రానివాడు సభ లోపల దున్నపోతుతోడు సమాన మాట, విద్య రానివాడు వింత పశువుతోడు సమానం అంటారు.
ఆ ఆ
లక్షల రూపాయల కన్నా అక్షరాలు మిన్న విద్య నేర్చుకోవాలి, సమాజం లోపల విలువ పెంచుకోవాలి. నా కొడుకు నా బిడ్డ చదివియ బల్లల్ల చదువుకోవాలి, పేరుకు రావాలి, కీర్తికి రావాలి నాని. చక్కని శుక్రవారం నాడు ఇద్దరు పిల్లగళ్లకు తడారు స్నానం పోసి తయారు చేసి పలక బలబాలు చేతికిచ్చి ఆగో చదివియ బల్లల్ల వడగొట్టిండు ఇద్దరు పిల్లలను.
రామ.
ఆ కొడుకు శ్రీమంతుడు, ఆ బిడ్డ శ్రీవల్లి చదివియ బల్ల లోపల సక్రమంగా చదువుకుంటున్నారు. సారి చెప్పిన మాట సక్కంగా వింటున్నారు, గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటున్నారు, పంతులు చెప్పిన మాట పాటించి వింటున్నారు. చదివియ బల్ల లోపల ఇద్దరన్న జల్లలు సార్ ఒక్కటి ఒక్కడి చెప్పితే,
ఏ
అయ్యో రామ రాఘవ రామ.
సార్ ఒక్కటి ఒక్కడి చెప్పితే
అయ్యో రామ రాఘవ రామ.
ఇద్దరు పిల్లలురా రెండో నెరవబట్టే గురువు రెండు
రామ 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 రామ.
రామ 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 రామ
ఇద్దరు పిల్లలు రా నాలుగు రాయబట్టే చదివియ బల్లల్లరా చదువుకుంటూ ఉన్నారు రో రామోజ రామ రామ.
చదువుకుంటూ ఉన్నారు రామ రామ రామ
చదువుకుంటూ ఉన్నారు రా
రామోజ రామ రామ
చదువుకుంటూ ఉన్నారు రామ రామ రామ
చదివియ బల్లల్లరా
రామోజ రామ రామ.
చదువుకుంటూ ఉన్నారు రో రామోజ
చదువుకుంటూ ఉన్నారు రామ రామ రామ.
చదివియ బల్ల లోపల ఇద్దరు పిల్లగాళ్ళు చదువు శాస్త్రాలు నేర్చుకుంటున్నారు. ఆ పిల్లలేమో
రామ
చదువు శాస్త్రాలు నేర్చుకోవంగా ఇంతే ఇంతే పిల్లగాళ్ళు పద్నాలుగు సంవత్సరాల పిల్లగాళ్ళు అన్న చెల్లెలు పెరుగుతున్నారు. ఓ తల్లులారా, పద్నాలుగు సంవత్సరాల పిల్లగాళ్ళు పెరగంగానే ఒక రోజు కాలమందు వరుసనాడు దినమందు గురువు చూసిండు ఇద్దరు పిలగళ్ళతోడి ఏమన్నాడు, కొడుకులాల రేపు బడికి రాకుండ్రి మీరు, బడి బంద్ ఉంటది కొడుక, ఎందుకంటే రేపు రక్షాబంధన రాకిట్ల పండుగ, బడికి రాకుండ్రా అని ఆ స్కూలు లోపలున్న పిలగళ్ళతోడి చెప్పేటళ్లకు ఆ ఇద్దరు పిలగళ్ళు చూసినవా సందడి పుస్తకాలు సంకనేసుకొని ధన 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 ఇంటికి వస్తా అంటే ఇంటికి వస్తా అంటే గుడి కాడికి వస్తా అంటే చూసినవా ఆ రోజు కాలమందు.
ఆగో తండ్రి వేడికి వచ్చిండ్రు ఆ కొడుకు ఆ బిడ్డో. ఆగో తండ్రి దగ్గర కొడుకు శ్రీమంతుడు ఆ బిడ్డ శ్రీవల్లి ఎక్కడ పెరుగుతున్నారు? ఆ గుడి కాడ వాళ్ళ సంగతి ఎక్కడుండంగా అదే రాజ్యము లోపల రాజ్యమేలుతున్నాడు. ఆగో ఉమంత మహారాజు రాజ్యవేలంగా, ఆగో ఉమంత మహారాజు దేశవేలంగా, ఆగో రాజ్యము లోపల లొల్లి లేని కాడ లొల్లి పుట్టిస్తున్నాడు, జవడం లేని కాడ జవడాలు పుట్టిస్తున్నాడు. ఆగో లేని పంచాయతీ మోపు ఎత్తున్నాడు ఉమంతరాజు. అదే ఊరు లోపల ఉన్నాడు, ఎలివాడపట్నం లోపల ఉన్నారు మాదిగా పోసాని మాదిగా పోసయ్యా. భార్య భర్తలు ఏమనుకున్నారు? అయ్యో భగవంత నారాయణ, నా గర్భాన నలుగురు కొడుకులాయే, నలుగురు కొడుకులకు నలుగురు కొడుకులకు పెళ్లి ఎత్తే కోడళ్ళు వచ్చిండ్రు. అగో ఉన్న భూమి జాగలు మొత్తం మంచిన. అగో నలుగురు కొడుకులు ఆ కన్న తండ్రికి తల్లి కన్నం పెడతలేరాట. అగో ఇద్దరి ముసలోళ్ళు ఏమనుకున్నారు? ఇప్పుడే మా రాజు తోడు వేడుకుంటావా అని. రాజు ఉన్న వేడికి రావో దేవుడా,
రాజు ఉన్న బేడికి రావో దేవుడా,
ఆ రాజు ఉన్న వేడికి రావో దేవుడా,
రాజు ఉన్న బేడికి రావో దేవుడా,
అయ్యో భార్య భర్తలు రా నారాయణ,
వాళ్ళు భార్య భర్తలు రా నారాయణ,
అయ్యో రాజు వేడికి వచ్చినారు ఓ దేవుడా,
రాజు బేడికి వచ్చినారు ఓ దేవుడా,
అయ్యో అయ్యో రావు రాజవర్య రాజవర్య,
అయ్యే రావు రాజవర్య రాజవర్య,
నీకు పదివేల వందనాలు ఓ నాయనా,
నీకు పదివేల వందనాలు ఓ నాయనా,
అయ్యో ఐదెల్ల హారతులు ఓ నాయనా.
నీకు ఐదు వేల ఆరతులు ఓ నాయనా.
అయ్యా
అయ్యా
మాదిగ పోసాని
ముసలోడా, అయ్యా నువ్వులే,
ఓ అయ్యా నీ పంచను అయ్యా.
ఎవలే నువ్వు?
నేను పోసును,
పోసు.
ఓ పిచ్చిదానా ఎవరికి పోసినవే?
నేను పోసినయ్యా, పోసిన.
గట్ల కాదు, గట్ల అనద్దే పిచ్చిదానా.
ఓ
మేము కులాన ఎస్సీ వాళ్ళం అనాలే, ఏసీలం కాదే పిచ్చిదానా,
ఏసీలం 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 అయ్యా, ఏసీ.
ఎస్సీలము అనాలే.
పోసాని పోసు అంటే ఏడబోతావే?
అయ్యా నా పేరు పోసు, మా నా పేరే గట్ల పెట్టిర్రు మా అవ్వయ్య,
నల్లమొక్కదానా ఏం మాట్లాడతావే? ఏం పోతావే
ఎవరో
నా పేరు పోసి అని పెట్టిర్రు.
నల్లమొక్కదానా?
నల్ల మొక్క దాని ఏం మాటలు మాట్లాడతాను?
అయ్యా నీ బాంచారు మమ్మల్ని ఏం పెట్టకముందే నువ్వు తిడతా నాకు ఇన్ని గాను.
అమ్మో దేశవంతుడు.
మరి పోసు పోసు అంటే ఎవరి మీద పోతావు, ఎవరి మీద మన్ను పోతావు?
కాదయ్యా, నా పేరు నా పేరే పోసు.
నీ పేరే పోసా?
ఓ అయ్యా నా
పోసాను.
ఓ
పెన్న పేరు పోసాని. పోసాని ఆ పోసు పోస అంటే ఓ అయ్యా నా పేరు,
పోసానా? మరి పోసు పోసు మరి నువ్వెవలరా? పోసా
దీని పెనివిటిని దీని పెనివిటి
నేను దీని పెనిమిటిని.
దా.
పెనివిటి నా మొగడయ్యా,
సరే మొగనికో పేరు ఉంటుంది కదా, నీ పేరేం పేర్రా?
ఆయన పేరు పోసిగాడు.
ఓ బిత్తిరిదానా, నేను చెప్పుకోనా? నాకు నోరు లేదా?
అవు ఆయన అడుగు.
సరిసాను మళ్ళా.
అవో నువ్వు దర్శన వాళ్ళందరూ.
అవరవో ముసలోడా, ఏం పేరు నీ పేరు?
అయ్యా నీ పాంచను, నా పేరు మాదిగ పోషన్నా అంటారు.
పోషన్న. సరే మరి ఎన్నడు రానోళ్ళు కచ్చేరి కాడి కచ్చేరి, ఏం బాధ ఏం కట్టం?
అయ్యా ముసలోడా,
ఓ
ఓ
కట్టమంటే కట్టమైన కదా బాయ్.
అయ్యా నువ్వు చెప్పుకోరా ముసలోడా, మన బతికి ఆగ ఉన్నది అల్లా దేవుడు.
ముసల్లానా, మన బతుకు పాడుగాను, మన బతుకు కొంచెం మన ఇద్దరు కొంచెమే ఇక బ్రాండ్ షాపుల వారెత్త అయిపోవే.
అద్దురా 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 అంటే నలుగురు కొడుకులాగా అన్నాం, నలుగురు కొడుకులుగా అన్నాం, నలుగురు కొడుకులకు పెళ్లి చేసినాం.
ఆ ఆ ఆ
అయ్యా మా బాధ చెప్తాను నేను.
చెప్పు చెప్పు.
చెప్పు.
నలుగురు కొడుకులుగా అన్నాం, నలుగురు కొడుకులకు పెళ్లి చేసిన.
ఆ
ఆ ఎవరికల్లా భూములు భూములు వచ్చిచ్చిన, మాకు నాలుగు ఎకరాల భూమి సంపాదించినాం.
ఆ ఆ
నా మొగుడు కట్టం చేసి నేను కట్టం చేసి చెత్త చెత్త అంచి చెమట అడిపి
ఆ
ఆ
నాలుగు ఎకరాల భూమి సంపాదిస్తే మనిషికో ఎకరం భూమి ఇచ్చినామయ్యా.
ఆ ఆ
ఈ కరువుల్లైనా మనిషికో ఎకరం పంచిచ్చారంటే మీరే తెలివి కల్లోళ్ళు బిడ్డ.
అయ్యా మనిషికో ఎకరం భూమి పంచిచ్చినామా, మనిషికో ఇంత గుడి చేసినాం.
ఆ
అయ్యా నా కొడుకులు నాకు ఒక్క బుక్కడు అన్నం పెడతలేరు.
నలుగురు కొడుకులా?
ఆ
నలుగురు పెద్దోని దగ్గర పోతున్నావు, చిన్నోని దగ్గర పోమంటాడు, చిన్నోని దగ్గర పోతున్నావు పెద్దోని దగ్గర పోమంటాడు.
ఆ ఆ
ఆ పెద్దోడు పెడతాడు, చిన్నోడు పెడతాడు, నడిపోడు కూడా పెడతలేడు అయ్యా.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
ఓ అయ్యా నీ బాంచను, మేము వారం రోజులు అవుతుంది వరకు బుక్కెడు బువ్వ తినలే మేము,
ఇక బుక్కడు బువ్వ తిన్న నా నా మొగడికి ఇంత ఒక్క పవన్న తాగుతాడు అయ్యా.
ఒక్క పవ్వ కూడా తాగలేదయ్యా నీ బాంచను.
తాగపోతే బిడ్డ అలా మంచిగా ఎవరే కానీ.
ఎటు తిరిగి మా నలుగురు కొడుకుల పిలిపించి కొద్దిగా అన్నం పెట్టే ఉపాయం చేయి సర్పంచి.
అయితే కానీ బిడ్డ నువ్వు సర్పంచ్ అంటే నేను ఎగిరేటోని కాదు, పెద్ద మనిషి అన్న
అయ్యా నీ బాంచను,
అయ్యా సర్పంచ్
ఎగిరేటోని కాదు.
అయ్యా నీ బాంచను,
నువ్వే మాకు దిక్కు నాయనా.
ముసల్దాన్ అంటారు.
వాయ్యా ఇక నువ్వు కాదంటే నేను ఇగో కరెంట్ బుగ్గలు వెళ్ళి పెడి సత్తా.
అయ్యో ముసలోడా, గా ప్లగ్ల వైరువికి బుగ్గరు ముట్టుకుంటా, ప్లగ్ల వైరువికి బుగ్గరు ముట్టుకుంటా.
ముసల్లానా ఎందుకే ఎందుకే
అయ్యో దేవుడో, మన కొడుకులు అన్నం పెట్టరు.
వైరుండగా ముట్టుకుంటే ఏంది అను
వైరుండంగా ముట్టుకుంటే ఏందే?
ఆ ప్లగ్ల వైరు ఉండగా అక్కడ షాట్ కొట్టదా ముండ కొడుక?
అయినా నువ్వన్న మాట కూడా నియమే నియమేనే.
ఏమ
అయితేనే కానీ అయితే నీ నలుగురు కొడుకులు పిలిపించి బుద్ధి జ్ఞానం చెప్పి బువ్వ చెప్పి బువ్వ పెట్టేటట్టు చేయమంటావా?
మాకు బుక్కడు అన్నం పెట్టదట్టు ఏ తండ్రికి అంతే.
గంతేనయ్యా సర్పంచ్.
నీ మొక్కను చూసిన జట్టతనం కానీ కొడుక.
ఓ
అయితేనే కానీ నీ కొడుకుల పిలిపించి బుద్ధి మాట చెప్పి బువ్వ పెట్టేటట్టు చేయాలంటే పదివేల రూపాయలు అవుతాయి, రెండు మంది బాటలు అవుతాయి.
ఓ అయ్యా, మాకా పదివేల రూపాయలు రెండు బాటలు నాకు నీ దగ్గరికి ఎందుకు వస్తావు నాయన?
నీ దగ్గరికి ఎందుకు వస్తున్నాయా పంచను మేము?
మేమే వరకు కాకుండా నాకుతాను దేవుడా.
నువ్వు మూతులు లాగుతావా తండ్రి?
అయ్యా నీ బాధ్యత తండ్రి మా దగ్గర ఏమి లేవు.
ఏమి లేకపోతే పంచాయతీ లేదు, ఏమి లేదు, పోర్రి.
ముసల్లానా మొన్నటి పింఛను ఉండగా అవి
ఓ ఓ పింఛను పైసలు అంటావా? నేను తిరగకుండా మూడు వేలు దాచిపెట్టిన.
మూడు వేలు ఉన్నాయా?
మూడు వేలు ముడకొడుక.
నా దగ్గర మూడు ఉన్నాయి.
నా దగ్గర రెండు
అయ్యా
అవునే, ఇగో నా దగ్గర రెండు మా పాడైనాయి పాటిగా.
రెండు వేలు దాచిపెట్టినావా? అయ్యా నువ్వు పదివేలు అడిగినావు కదా, ఇక ముందుగా ఐదు వేలు ఇస్తాను.
ముందుగా ఐదు వేలు తన పోయి
ఐదు వేలు తీసుకొని ముందుగా అయ్యా ఐదు వేలు తీసుకో.
ఏదో తువాలి
ఐదు వేలు తీసుకున్నాక తండ్రి నువ్వు తప్పకుండా కొడుకులు పిలిపించి బుక్కడ అన్నం పెడతా చేయను ఆయన.
అంతే, ఏం లేదు. ఇక
ఇగో ఐదు వేలు తీసుకో,
అయితే పంచాయతీ అయిపోయినాక మళ్ళీ ఐదు వేలు ఇస్తారా?
మళ్ళీ ఐదు వేలు ఇస్తావు,
సరే మంచిది బిడ్డ,
ఇప్పుడు ఒక బాటిల్ ఇస్తాం, మళ్ళా పంచాయతీ అయిపోయినాక మళ్ళీ ఒక బాటిల్ ఇస్తాం, రెండు బాటిళ్ళు
మళ్ళీ బాటిల్ ఇచ్చిపోతావు నాయన.
బొత్తల పోయాలా
నీ బొత్తల్లో పోసుకొని ఆయన
పోసుకో ఇక.
అయితే కానీ ఇక నీ కొడుకులో పిలిపిస్తావు.
మాకేమద్దు.
అయ్యా ఎటు తిరిగి బుక్కెడు బువ్వ ఒక పవర్ స్టార్ట్ చేయక అంతే నాకు.
అయ్యా నా ముసలోడికి తాటిక పెడతారు చేయను ఆయన.
అవసరమైతే కళ్ళనోట బెదిరించి దెబ్బ కొట్టానా దెబ్బ కొట్టైనా కానీ వాళ్ళని గుణగణాలు
ఓ అయ్యా ఏం చేస్తావు?
ఓ గట్లద్దు గట్లద్దు,
అయ్యా నా కొడుకులో మాత్రం దెబ్బ కొట్టకు,
అట్టిగా బెదిరి అంతే బెదిరి.
కన్ననోట బెదిరి కానీ నా కొడుకులో దెబ్బ కొట్టకయ్యా. ఒక్కనాడు నా కొడుకును కొట్టకూడదు, నా కొడుకులు కొట్టకూడదు ఆదుకున్నావు నాయన.
అంతే
అంతేనా? తల్లి ప్రేమ చూడు, కొడుకులో కొడతానంటే అర్థం అంటాంది.
పెద్ద మనుషులు ఇంకా
అవరా అవరా శివకరు
ఓ
ఏ మల్లిగా
మళ్ళీగా
అల్లిగా
వయ్యా
వీళ్ళ కొడుకులకు బులో తరగుడు కాదురా, తీసుకురా పోరా.
అంటే పోయే తలుడా
తీసుకురా పో పోరయ్యా
కన్నా పెన్నానే ఈ పోతున్నది.
బలప.
ఏ మల్లిగా
నడు మళ్ళీగా నడు.
అయ్యా పంచన్ మేము ఎస్సీలం ఎస్సీలం
ఇగో అయ్యా, ఇగో ఈ నచ్చినోడు మా కొడుకులే.
ఓసీలం.
ఇగో వీళ్ళు నలుగురు కొడుకులు నా కొడుకులేనయ్యా.
ఇల్లు నీవో లేరా?
ఇగో ఇల్లు, ఇగో ఇంచోళ్ళు ఇంచోళ్ళు అడుగు. ఓ అత్తారయ్యా ఇల్లు బలగం, పెద్ద బలగం.
పెద్దోడా వాడు బూరెలు పెడుతుంది వారి
కోస కాబట్టి నీ కోస పాడుగాను.
తినక తినక తింటే గట్టిగా ఉంటుంది రా నాయనా.
నాయన.
తినక తినక తిన.
అయ్యా బాంచన్ మమ్మల్ని ఎందుకు పిలిపించిన బాంచన్?
అరే బూరెలు తిన్నట్టు కాదు, మీ బుద్ధే సూత్తరు ఇయ్యాల.
నువ్వు బుద్ధి చూడు, నువ్వు ఏదైనా చూడు బాంచన్.
ఓ అయ్యా ఇగో ఇగో వాడే వాడే కోపం కొంటాడు.
అరే
ఇగో ఈడే ఈడే.
ఇగో గీ అలికుట్లోడు బాగా.
అయ్యా మమ్మల్ని ఎందుకు పిలిపించిన
ఆగు, నేను అడుగు తాగురు ముసల్దా నాకు
ఓ నాయనా నాకు బుక్కాడు అన్నం
బాంచన్?
పళ్ళు దొరికింది.
పెట్ట అట్ట తల్లి. ఓ దేవుడు
పంతి
ముసలాలే
ఇరుకులో ఉన్నది.
అయ్యా బాంచను, అయ్యా నీ బాంచదు.
లే లే, అడదరు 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 అడు దూరం జరుగు దూరం జరుగు, అంత అంబారు అంబారు వాసన జరుగు.
అయ్యో దేవుడు, అగో అంత
అయ్యా ఓ అయ్యా, ఆకు దాంతాను కాదయ్యా, చెప్ప చెప్ప ఏంటయ్యా?
అంబారు కాదయ్యా, నేను నలకపోవాకేసుకుంటా.
ఏ అరే ఓరి మలిగా ఓరి మలిగా, పప్పు తిన్నట్టు కాదు కొడుక, పుణ్యానికి వస్తానే అవి తిన్నట్టు కాదు కొడుక.
ఓ అయ్యా, ఆయన పేరు రంగడు, ఆయన పేరు రంగడు.
రంగడా,
నా పేరు రంగడు, అని పేరు భూగడు.
అరే గిల్లెవ్వాలరా
గిలవలరా.
అది మా అవ్వలంగముండా,
ఆగో బాంచనాగో, నీ ముందటే ఒక అంత
ఓ దేవుడు, చూసినావా అట్లా మాట్లాడుతాడు.
గిల్లెవ్వాలరా, అగో
మా అయ్యలంజ కొడుకు.
మా గుడ్లు చూడగో, ఆయన గుడ్లు గుడ్లు
అగ చూడు వాడి గుడ్లు ఆడు గట్ల చూస్తాడు అయ్యా, మాకు బుక్కే కళ్ళ కిందికి చూస్తాడు బుక్కాడు అన్నం అట్లడి.
కళ్ళ కిందికి వెళ్ళా.
అయ్యా మేము బతికిన రోజు బతుకుతామా?
అరే తల్లిని అవ్వలంజముండా తండ్రిని అయ్యలంజ కొడుకు అంటావురా.
అయ్యా ఎవరు?
నెత్తికి నెత్తికి
చిన్నప్పటి నుంచి వెళ్ళి అయ్యా నేను ఎట్ట చదువుకున్నా అన్ని పనులు.
పన్ను పనులు
పండ్లు వచ్చిన ఆయరా.
నాకు ఐదేళ్ళు వచ్చినాయి పండ్లు, ఐదేళ్ళనే
అయ్యా నాయన నువ్వు నాని అయ్యి నాయన.
ఆహా
ఓ
నాయనా.
అరే
ఉండని.
ఒక్క మాటరా, తల్లి అంటే ఎవరురా?
ఎవ్వలయ్యా
తల్లి అంటే తల్లిరా.
బ్రహ్మాండం.